ములుగు జిల్లా ఏసీబీ వలలో ములుగు జడ్పీ సూపరింటెండెంట్ సుధాకర్, జూనియర్ అసిస్టెంట్ సౌమ్య తోటి ఉద్యోగి సీనియర్ అసిస్టెంట్ వద్ద అరవై వేల లంచం డిమాండ్ చేయడంతో ఏసీబీకి ఫిర్యాదు. అనారోగ్య పాలై లీవ్ తీసుకున్న క్రమంలో మెడికల్ బిల్ సెటిల్మెంట్ చేసి ట్రెజరర్కి పంపించడానికి ఇద్దరు అరవై వేలు డిమాండ్ చేశారు. ఏసీబీ డీఎస్సీ సాంబయ్య అరవై వేలు ఇవ్వడం ఇష్టం లేని నల్లబెల్లి వెంకటేశ్వర్లు ఏసీబీ కార్యాలయాన్ని సంప్రదించారు. ఇరవై ఐదు వేల రూపాయలు సూపరింటెండెంట్ సుధాకర్ ఇస్తున్న సమయంలో రైడ్ చేసి అదుపులోకి తీసుకున్నారు. ఇరవై వేలు సూపరింటెండెంట్కు, ఐదు వేలు జూనియర్ అసిస్టెంట్కు ఇచ్చే క్రమంలో మొత్తం అమౌంట్ సుధాకర్కు ఇవ్వాలని సౌమ్య సూచించడంతో ఇరవై ఐదు వేల రూపాయలు సూపరింటెండెంట్కి ఇస్తున్న క్రమంలో ఇద్దరిని అరెస్ట్ చేశాం. ఈ రోజు ఏసీబీ కోర్టులో హాజరుపరిచి జైలుకు తరలిస్తాం. అధికారులు ఎవరైనా ప్రజలను లంచం కావాలని వేధిస్తే ఏసీబీ కార్యాలయాన్ని సంప్రదించండి.
Print, electronic media, social media అందరికీ నమస్కారం.
ముఖ్యమంత్రి కొంచెం లోగా పట్టు పైకి లేపు.
Print, electronic media, social media అందరికీ నమస్కారం. సిఇఓ ఆఫీసు ములుగులో పనిచేసే ఒక junior assistant two thousand twenty three twenty ఫోర్లో పలుమార్లు అనారోగ్యం చేత డ్యూటీకి రాలేక మెడికల్ లీవ్ తీసుకున్నాడు. అయితే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ జనవరి నుండి అతను డ్యూటీకి రెగ్యులర్గా అటెండ్ అవుతున్నాడు. అతని మెడికల్ లీవ్ పీరియడ్కి సంబంధించినటువంటి లీవ్ సెటిల్మెంటు చేసి ట్రెజరీకి పంపించడం కొరకు సూపరింటెండెంట్ అయినటువంటి సుధాకర్ మరియు కన్సర్న్ సెక్షన్ సౌమ్య వీరు అతని దగ్గర నుండి అరవై వేలు డిమాండ్ చేశారు. నలభై వేలేమో ఆ బిల్లు క్రెడిట్ అయిన తర్వాత ముందేమో ఇరవై వేలు సుధాకర్కి, ఐదు వేలు సౌమ్యకి ఇవ్వాలని చెప్పి డిమాండ్ చేసిండు. అయితే వారు అడిగిన డబ్బులు ఇవ్వడము అతనికి ఇష్టం లేక హన్మకొండలో ఉన్న మా ఆఫీస్కి వచ్చి వారి మీద ఫిర్యాదు చేయడం జరిగింది. వారి ఫిర్యాదు మేరకు ఈరోజు ఈ ఎవరైతే ఈ ఆఫీసులోనే పనిచేసే జూనియర్ అసిస్టెంట్ వారికి డబ్బులు ఇస్తుండగా మేము రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడం జరిగింది. సుధాకర్ దగ్గర నుండి ఇరవై ఐదు వేల రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఈ సౌమ్య అనే అమ్మాయి డబ్బులు కూడా అతని సుధాకర్కే ఇవ్వమంటే ఆమె సూచనల మేరకు సుధాకర్ తీసుకున్నాడు. అయితే వారి ఇరువురిని కూడా ఇప్పుడు మేము కస్టడీలోకి తీసుకున్నాము. రేపు ఉదయం ఏసీబీ కోర్టు వరంగల్లో వీరిద్దరిని ప్రొడ్యూస్ చేస్తాము.
ఎంప్లాయ్ ఎవరు సార్?
ఎంప్లాయీ నేమ్ అంటే గోప్యంగా ఉంచడం మంచిదని.
భిక్షపతి పైకి లేపు లోగో.
ఇదే ఆఫీసులో పనిచేసే ఉద్యోగి. ఓకే అండి. ఏంటంటే ఏ ప్రభుత్వ ఉద్యోగి అయినా కూడా లీగల్గా చేయాల్సిన పని చేయకుండా ఎవరినైనా డబ్బులు అడిగేది ఉంటే మా ఏసీబీ ఆఫీస్కి ఫోన్ చేయాలని చెప్పి కోరుచున్నాము. మా నా నా నంబర్ వచ్చేసి nine one five four three double eight nine one two. అలాగే toll free number one zero six four. నా పేరు సాంబయ్య, డిఎస్పీ ఏసీబీ వరంగల్ అండి. అలాగే ఈ రేడ్లో నాతో పాటు inspectors S Raju and L Raju మరియు ఏసీబీ సిబ్బంది పాల్గొన్నారు. Thank you.